Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. శ్రీరామకృష్ణులు బంకింతో, సంసారం అంటే కామినీకాంచనాలే, వీటినే మాయ అంటారు. అవి భగవంతుణ్ణి చూడనివ్వకుండా, ఆయన గురించి ఆలోచించనివ్వకుండా అడ్డుపడుతున్నాయి. ఒకరిద్దరు పిల్లలు పుట్టాక భార్యాభర్తలు అన్నా చెల్లెళ్ల వలె జీవించాలి. సర్వదా భగవంతుని గురించే సంభాషిస్తూ ఉండాలి. అలా చేయడం వల్ల ఇద్దరి మనస్సులు భగవంతుని వైపుగానే పయనిస్తాయి. అప్పుడు భార్య ఆధ్యాత్మిక పథంలో సహాయకురాలవుతుంది. పశు ప్రవృత్తి తొలగిపోనిదే భగవద్ ఆనందాన్ని ఆస్వాదించలేము. పశు ప్రవృత్తి వదిలిపోయేలా భగవంతుని ప్రార్థించాలి. వ్యాకుల మనస్కుడవై ప్రార్థన చేయాలి. ఆయన అంతర్యామి కదా. ప్రార్థన హృదయ అంతరాళాల నుండి వచ్చినట్లయితే ఆయన దానిని విని తీరుతాడు. ఇకపోతే కాంచనం. నేను పంచవటి దిగువన గంగానది ఒడ్డున కూర్చొని రూపాయి మట్టి మట్టి రూపాయి, రూపాయి మట్టి మట్టి రూపాయి అంటూ ఆ రెండిటినీ గంగలో పారవేశాను. బంకిం: రూపాయి మట్ట? అయ్యా, మీ వద్ద నాలుగు పైసలు ఉంటే వాటిని పేదవాళ్లకు ఇవ్వవచ్చు కదా. రూపాయి కనుక మట్టి అయిన పక్షంలో దయా పరోపకారం వంటివి వనరించలేమే. శ్రీరామకృష్ణులు బంకింతో, దయ పరోపకారమా? పరోపకారం చేస్తాను అనడానికి నీకు ఎంత ధైర్యం? మనిషి ఆడంబరంగా అటూ ఇటూ తిరుగుతుంటాడు. అయితే అతడు నిద్రపోతున్నప్పుడు ఎవరైనా నిలబడి అతడి నోట్లో మూత్రం పోసినా సరే అతడికి తెలియను కూడా తెలియదు. నోరు నిండిపోతుంది. అప్పుడు అతడి అహంకారం, స్వాతిశయం, దర్పం అన్నీ ఎక్కడికి పోయినట్లు? సన్యాసి కామినీకాంచనాలను పరిత్యజించాలి. వాటిని అతడు మళ్ళీ స్వీకరించలేడు. ఉమ్మి వేసినవాడు మళ్ళీ దానిని నాకడు. సన్యాసి ఎవరికైనా ఏమైనా ఇస్తే అలా ఇచ్చింది తాను కానని అతడికి తెలుసు. దయ అనేది భగవంతునికి చెందినది. మనిషి ఏం దయ చూపగలడని? దానం గీనం అన్నీ రాముడి సంకల్పం మీదనే ఆధారపడి ఉంటాయి. యథార్థ సన్యాసి మానసికంగానూ త్యజిస్తాడు, బాహ్యంగానూ త్యజిస్తాడు. బెల్లం తినని వ్యక్తి వద్ద బెల్లం ఉండడం కూడా మంచిది కాదు. అతడు తన వద్ద బెల్లం ఉంచుకొని బెల్లం తినవద్దని ఇతరులకు చెబితే వారు అతడి మాటలు వినరు.
గృహస్థులకు ధనం అవసరమే, ఎందుకంటే అతడికి భార్యాబిడ్డలు ఉన్నారు కాబట్టి. భార్యాబిడ్డలకు తిండి పెట్టడానికి అతడు సంచయం చేయవలసి ఉంటుంది. పక్షి ఫకీరు సంచయం చేయరు అనే లోకోక్తి ఉంది. అయితే పక్షికి పిల్లలు పుట్టినట్లయితే అది వాటి కోసం ఆహారాన్ని ముక్కున కరుచుకొని తెస్తుంది. అంటే పక్షి కూడా సంచయం చేయవలసి వస్తుంది. అందుకే గృహస్థుకు ధనం అవసరమవుతుంది, తన కుటుంబాన్ని పోషించాలి కదా. గృహస్థు యథార్థ భక్తుడైన పక్షంలో అతడు అనాసక్త భావంతో తన కర్తవ్యాలను నిర్వహిస్తాడు. కర్మఫలం అంటే లాభనష్టాలు, సుఖదుఖాలను అతడు భగవంతునికే సమర్పించి వేస్తాడు. రాత్రింబవళ్ళు భక్తి కోసం ఆయన్ను ప్రార్థిస్తాడు, మరేమీ కోరుకోడు. దీనినే నిష్కామ కర్మ అంటే ఆసక్తి లేకుండా కర్మ చేయడం అంటారు. సన్యాసి కూడా కర్మలన్నిటినీ నిష్కామ భావంతో చేయవలసి ఉంటుంది. అయితే గృహస్థుల మల్లే అతడికి లౌకిక కర్తవ్యాలు ఉండవు. గృహస్థు నిష్కామ భావంతో ఎవరికైనా ఏదైనా దానం చేసినట్లయితే నిజానికి అతడు తనకే ఉపకారం చేసుకుంటున్నాడు, పరోపకారం కాదు. సకల భూతాలలోనూ భగవంతుడు విరాజిల్లుతున్నాడు. గృహస్థు అలా చేయడం వల్ల ఆ భగవంతుణ్ణే సేవించినట్లు అవుతుంది. భగవంతుణ్ణి సేవించడం వల్ల అతడు తనకు తానే ఉపకారం చేసుకున్నట్లు అవుతుంది, కానీ పరోపకారం కాదు. సర్వభూతాలలోనూ భగవంతుణ్ణి సేవించడం అంటే ఇదే. కేవలం మనుషుల్లోనే కాదు, జీవ జంతువుల్లో కూడా ఎవరైనా భగవంతుణ్ణి సేవించినట్లయితే పేరు ప్రతిష్టలను, మరణానంతరం స్వర్గాన్ని ఆకాంక్షించినట్లయితే, ఎవరినైతే సేవిస్తున్నాడో వారి నుండి ప్రతిఫలంగా ఏమీ కోరనట్లయితే, ఈ విధంగా సేవించినట్లయితే అది యథార్థమైన నిష్కామకర్మ, అనాసక్త కర్మ చేసినట్లే అవుతుంది. ఈ విధంగా నిష్కామకర్మ చేసిన వ్యక్తి తనకు తానే మేలు చేసుకున్నవాడు అవుతాడు. దీనినే కర్మయోగం అంటారు. ఈ కర్మయోగం కూడా భగవంతుణ్ణి ప్రాప్తించుకోవడానికి ఓ మార్గమే. అయితే ఇది ఎంతో కష్టమైనది, కలియుగానికి సరిపడనిది. అందుకే ఎవరైతే అనాసక్త భావంతో ఈ విధంగా కర్మలు వనరిస్తారో దయా దాన గుణాలను కలిగి ఉంటారో వారు తమకే మేలు చేసుకుంటున్నారని నేను చెబుతున్నాను. పరోపకారం, ఇతరులకు మేలు చేయడం ఇవన్నీ భగవంతుడు చేస్తాడు. జీవుల కోసం ఎవరైతే ఈ సూర్యచంద్రులను, తల్లిదండ్రులను, పువ్వులు, పళ్లను, ధాన్యాన్ని సృష్టించాడో ఆ భగవంతుడు. తల్లిదండ్రులు నీ పట్ల కనబరిచే ప్రేమ ఆ భగవంతుని ప్రేమే. తన సృష్టిని సంరక్షించడానికి ఆ ప్రేమను వారికి ఇచ్చింది ఆ భగవంతుడే. దయాళువులో నువ్వు చూస్తున్న దయ భగవంతుని దయే. అది నిస్సహాయ జీవులను కాపాడడానికి ఆయన ఇచ్చింది. నువ్వు దయ చూపినా సరే లేకున్నా సరే ఆయన ఏదో ఒక విధంగా తన పనిని జరిపిస్తాడు. ఆయన పనిని అడ్డుకునేదంటూ ఏదీ ఉండదు. మరైతే మానవుడి కర్తవ్యం ఏమిటి? భగవంతుని వద్ద శరణాగతి నందడమే. మనోవ్యాకులతతో ఆయన దర్శనానికై ఆయన్ను ప్రార్థించడమే. ఇంతకంటే మరేముంది? ఒకసారి శంభు నాతో ఇలా అన్నాడు, అయ్యా, అనేక ఆసుపత్రులు, డిస్పెన్సరీలు కట్టించాలన్నది నా కోరిక. అలా చేయడం వల్ల బీద సాధలకు ఎంతో మేలు జరుగుతుంది. అందుకు నేను ఇలా అన్నాను, ఆ వాటినన్నిటినీ అనాసక్త భావంతో చేస్తే అది చెడ్డదేమీ కాదు. అయితే భగవంతుని పట్ల హృదయపూర్వకమైన భక్తి లేనట్లయితే ఆ విధంగా అనాసక్తులై ఉండటం చాలా కష్టం. పైగా అనేక పనులలో తల మునకలైనట్లయితే ఆసక్తి ఎటువైపు నుండి వచ్చి పడుతుందో తెలియనైనా తెలియదు. నిష్కామ భావంతో పనిచేస్తున్నానని నువ్వు తలంపవచ్చు, కానీ బహుశా కీర్తికాంక్ష అప్పటికే వేళ్ళూని ఉండవచ్చు, పేరు ప్రఖ్యాతుల పట్ల మక్కువ ఏర్పడి ఉండవచ్చు. ఇంకా అధికంగా పనులు చేస్తుండడం వల్ల ఆ పని ఒత్తిడి నిన్ను భగవంతుణ్ణి మర్చిపోయేలా చేస్తుంది. నేను శంభుతో ఇంకా ఇలా అన్నాను, శంభు, నిన్నొక విషయం అడగాలి. భగవంతుడు ప్రత్యక్షమైనట్లయితే నువ్వు ఆయన్ను కోరుకుంటావా, లేక కొన్ని ఆసుపత్రులు, డిస్పెన్సరీలు కావాలని కోరుకుంటావా? భగవంతుని పొందినట్లయితే మరేదీ రుచించదు. కలకండ పానకం రుచి చూశాక మామూలు బెల్లం పానకం రుచించదు. ఆసుపత్రులు, డిస్పెన్సరీలు కట్టిస్తూ అందులోనే ఆనందం పొందేవాళ్ళు మంచివారే అనడంలో సందేహం లేదు. కానీ వారు వేరే రకానికి చెందినవారు.
శుద్ధ భక్తుడు భగవంతుడు తప్ప అన్యమైనది ఏది కోరడు. ఒకవేళ అతడు పనులలో అధికంగా చిక్కుపడినప్పుడు వ్యాకుల మనస్సుతో ఇలా ప్రార్థిస్తాడు: ఓ భగవంతుడా, నా మీద దయ చూపి నా కర్మలు తగ్గించివేయి. రాత్రింబవళ్ళు నీ గురించే చింతన చేయవలసిన మనస్సు తన శక్తిని వ్యర్థం చేసివేస్తోంది. అది లౌకిక చింతన మాత్రమే చేస్తోంది. శుద్ధ భక్తులు పూర్తిగా ఒక ప్రత్యేక తరగతికి చెందినవారు. భగవంతుడే సత్యం, మిగిలినదంతా అసత్యం అన్న బోధ కలగకుండా శుద్ధ భక్తి జనించదు. ఈ సంసారం అనిత్యం. ఇది కేవలం రెండు రోజులు మాత్రమే ఉండేది. ఈ సంసారాన్ని సృష్టించిన వాడు మాత్రమే సత్యం, నిత్యం అన్న బోధ కలుగకుండా శుద్ధ భక్తి జనించదు. ఇక్కడ రామకృష్ణుల వారు సంసారం అంటే కామనీ కాంచనాలే అని, వీటినే మాయా అంటారు. అవి భగవంతుణ్ణి చూడనివ్వకుండా, భగవంతుని గురించి ఆలోచించనివ్వకుండా అడ్డుపడుతున్నాయని చెప్తున్నారు. అదేవిధంగా మనిషి పరోపకారం చేయలేడని, ఇతరుల పట్ల దయ చూపించడం కాదని, ప్రతి ఒక్క జీవిలో కూడా సకల భూతాలలోనూ భగవంతుడు విరాజిల్లుతున్నాడు. కాబట్టి ఆ జీవిలో ఉన్న భగవంతుణ్ణి సేవించడం వల్ల, అది కూడా అనాసక్త భావంతో, ఎటువంటి ఫలితాన్ని కూడా ఆశించకుండా అనాసక్త భావంతో ఆ సకల భూతాలలో ఉన్న భగవంతుణ్ణి సేవించినట్లయితే అదే కర్మయోగం అవుతుందని, భగవంతుణ్ణి చేరుకోవడానికి అది కూడా ఒక మార్గమని ఇక్కడ రామకృష్ణుల వారు చెప్తున్నారు. అదేవిధంగా మానవుని కర్తవ్యం భగవంతుని వద్ద శరణాగతి పొందడమే అని కూడా చెప్పారు. అందరికీ నమస్కారం.